Vemulawada మొదటి బైపాస్ రోడ్లోని మున్నూరు కాపు సత్రం పక్కన గల భవనంలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన బీసీ సాధికారత సంఘం కార్యాలయం ఈ నెల ఇరవై ఏడున ఉదయం పది గంటలకు ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య, జిల్లా కన్వీనర్ పొలాస నరేందర్ తెలిపారు. గురువారం వారు మీడియాతో మాట్లాడుతూ ఉత్తర తెలంగాణ జిల్లాలో బీసీ సాధికారత సంఘం పక్షాన బీసీల సంక్షేమం కోసం, బీసీల సమస్యల పరిష్కారం కోసం, బీసీల ఐక్యత కోసం పలు కార్యక్రమాలు నిర్వహించేందుకు కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యాలయ ప్రారంభ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ సాధికారత సంఘం నాయకులు పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాల బీసీ సాధికారత సంఘం నేతలు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల బీసీ సాధికారత సంఘం నేతలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తూపుకారి సత్యయ్య, ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేశం పాల్గొన్నారు.
లక్షల మంది ఉన్నారు, ఇరవై ఇరవై లక్షల మంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర అధ్యక్షులు మరి కొండదేవయ్య పటేల్. మరి ఈరోజు బీసీ సాధికారత సంఘంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా బాధ్యత తీసుకొని ఈ బీసీ సాధికారత సంఘం ద్వారా రెండు కోట్ల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ న్యాయం జరిగే విధంగా రేపు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ రేపు స్థానిక ఎన్నికల్లో మన బీసీలందరూ కూడా ఒక ఐక్యంగా పోరాడి మరి అందరూ కూడా రాజకీయంగా ముందుకెళ్ళాలి, ఉన్నత స్థానంకి వెళ్ళాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ rajannasiricilla జిల్లాలో ఉమ్మడి జిల్లా కన్వీనర్గా, జిల్లా అధ్యక్షులుగా పొలాస నరేందర్ గారికి వారిని నియమించడం జరిగింది. మరి దాంతో పాటుగా పట్టణ కమిటీలో కూడా తూప్కర్ సత్తయ్య గారిని ఇరవై నాలుగు మంది కమిటీ సభ్యులను కూడా ప్రతి కులాన్ని నుంచి ఒక్కరిని ప్రతినిధిని తీసుకొని వారిని కూడా నియమం ఏర్పాటు చేశారు. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయము vemulawada లో రేపు ప్రారంభోత్సవము మా పొలాస నరేందర్ గారు జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా కన్వీనరు వారి ఆధ్వర్యంలో రేపు జరుగుతుంది. కావున హైదరాబాద్ నుంచి కానీ మరి ఇక్కడ నుంచి కానీ ప్రతి ఒక్క బీసీ కుల బాంధవులందరూ రేపు ప్రారంభోత్సవంకి రావాలని కోరుచున్నాము. ప్రతి ఒక్క బీసీ కుల బాంధవులందరూ కూడా ఈరోజు పది అనుబంధ కమిటీలలో యువకులు, మహిళలు, రైతులు, సీనియర్ సిటిజన్స్, కార్మిక విభాగము, యూత్ విభాగం ప్రతి ఒక్కరిని కూడా కమిటీలలో అందరికీ సభ్యులుగా పనిచేసే అవకాశం అనేది పొలాస నరేందర్ గారి ద్వారా మరి అవకాశం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని రేపు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాను. ఇక్కడ బీసీ ప్రజాప్రతినిధులు ఎవరున్నా ప్రతి ఒక్కరు కూడా మీరు రేపు ఇదే పిలుపుగా భావించి ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరుకుంటున్నాను.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ కుల బాంధవులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
రేపు శుక్రవారం రోజున ఉదయం పది గంటలకు vemulawada పట్టణంలోని మొదటి బైపాస్ రోడ్లో మున్నూరు కాపు సత్రం పక్కన ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించిన బీసీ సాధికారిత సంఘం కార్యాలయం ప్రారంభించడం జరుగుతుంది. అట్టి కార్యాలయానికి vemulawada పట్టణంతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాకు సంబంధించిన బీసీ కుల బాంధవులు, బీసీ నేతలందరూ హాజరై అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతున్నాము. vemulawada పట్టణంలో కార్యాలయం ఏర్పాటు చేయడానికి గల కారణం, ఈ vemulawada దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఇక్కడ కార్యాలయం అనువుగా ఉంటుంది. బీసీలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కొరకు, బీసీలు ఐక్యంగా ఉండడానికి కొరకు, బీసీల భవిష్యత్ కార్యక్రమాలు చర్చించడానికి కొరకు, బీసీలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి కొరకు తగిన కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని తగిన నిర్ణయాలను తీసుకొని ముందుకు వెళ్ళడానికి కొరకు ఈ యొక్క vemulawada పుణ్యక్షేత్రంలో కార్యాలయం అనువుగా ఉంటుందన్న, సౌలభ్యంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుందని సందర్భంగా బీసీ కుల బాంధవులందరికీ తెలియజేస్తూ రేపటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి బీసీ కుల బాంధవులందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.